అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అందరూ అడుగుతున్నారు కదా, ఎప్పుడండి మన ఛానల్ ఎప్పుడు పెడతారు ఈ శారీస్ అని. సో చాలా రోజులు అయింది తెచ్చి, బట్ నాకైతే స్టాక్ ఎక్కడో అడుగు వేల్లో ఉండిపోయింది అనమాట. తీయడానికి కుదరక మనమైతే ఇన్ని రోజులు పెట్టలేదు. And beautiful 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 collection అండి. మొత్తం ఆన్లైన్లో దుమ్ము దులిపి దంచి కొడుతుంది ఫ్యాబ్రిక్. బట్ ఎంతో స్టాక్ అయితే లేదు, లిమిటెడ్గానే తెచ్చుకున్నాం. అప్పుడు మనం తెచ్చుకున్నప్పుడు వెండర్ దగ్గర క్వాంటిటీ ఉంది, ఇప్పుడేమో అసలు క్వాంటిటీనే లేదు. సో అటువంటి శారీస్ అనమాట, ప్యూర్ అండి. మామూలుగా ఇవి రకరకాల నేమ్స్తో అయితే పిలుస్తున్నారు. నాకు తెలిసి ఇది హెచ్ఓ సిల్క్, దాని ఏమంటారు టిష్యూ సిల్క్ అట్లా ఉంటుంది. ఒరిజినల్గా దీని క్లాత్ చెప్పాలి అంటే శారీస్ అన్నీ కూడా కలనేత షేడ్లో వస్తాయండి. అదైతే క్లియర్. మీకు ఫోన్లో బాగా బ్రైట్గా కనిపిస్తుంది కానీ కలనేత షేడ్ ఫోన్లో బ్రైట్గా ఉందండి, ఇంటికి వచ్చాక డల్గా ఉందండి కాదు, కలనేత షేడ్ అంతే. కొంచెం తెల్ల తెల్లగా కొంచెం గోల్డిష్గా అదనమంటారు కలనేత షేడ్ అంటారు కదా, ఇక్కడ ఒకలా ఇక్కడ ఒకలా ఉంది కదా. సో మనం చూస్తే కలర్ ఇది కలనేత షేడ్. శారీస్ అన్నీ కూడా కలనేత షేడ్లోనే వస్తాయి, పింక్ కలర్ అనమాట. సో జరీ వీవింగ్తో ఈ మాదిరి అయితే వస్తుంది. అండ్ వెరీ లైట్ వెయిట్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి 1 మీటర్. మీరు ఎంత బొద్దుగా ఉన్నా కూడా బ్లౌజ్ ఎక్కడ అతుకు పడకుండా ఫరాబర్ వస్తుంది అనమాట. అంత పెద్ద బ్లౌజ్. That మీకు పళ్ళు పాట. సో ఇది పళ్ళు పాట. మ్యాక్సిమం మిస్టేక్స్ ఉండే శారీస్ కాదండి ఇవి. మోస్ట్ డిమాండింగ్ శారీస్. ఆన్లైన్లో హిట్ వెళ్తుంది, రకరకాల ప్రైజెస్తో అయితే ఆన్లైన్లో హిట్ నడుస్తుంది. 999కి అవైలబిలిటీలో ఉన్నాయండి. చాలా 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 బాగుంది. మినిమం 3K of sari అండి. ఈ చీరలో బయట ప్యూర్ మనం బయట షాప్స్లో తీసుకొని 3000 అలా పెట్టి కొనుక్కోవాల్సిందే శారీస్. సో అటువంటి saris. And beautiful cream colour అండి. శారీస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నిటికీ మీనా వీవింగ్ అయితే వస్తాయి. ఇప్పుడు ఈ శారీ ఆఫ్ వైట్ ఉంది కదా, దీనికి ఏమంటే సెల్ఫ్ బ్లౌజ్ లా ఇచ్చి సెల్ఫ్ బుట్టి ఇచ్చాడు, హ్యాండ్ పర్పస్కి బార్డర్ ఇచ్చారు. అండ్ శారీ ఓవరాల్ వచ్చేసరికి ఇలా మీనా బుట్టీస్ వచ్చింది. చూడండి ఒక్కసారి మీరు ఇలా చూడండి, మీనా బుట్టీస్ వచ్చింది. మీరు ఒక రోజంతా చీర కట్టుకున్నా కూడా చిరాకు అనిపించదు, విసుగు అనిపించదండి. కొన్ని ఏమంటే ఇదిగోండి కొంచెం ఇది వచ్చేసరికి ఆర్గంజా సిల్క్ లాగా, కొన్ని ఏమంటే టిష్యూ సిల్క్ లాగా, కొన్ని ఏమంటే హెచ్ఓ సిల్క్ లాగా. అంటే ఫ్యాబ్రిక్ అంతా ఒకటే, బట్ మనం చూసే విధానాన్ని బట్టి అండి అంతే. ఎంత బాగుందండి పళ్ళు, ఎంత గ్రాండ్ పళ్ళు అయితే ఇచ్చారు. సో బ్లౌజ్ అందుకే ఇవన్నీ ఎందుకు ఇన్ని పేర్లు పెట్టడం ఎందుకు, జస్ట్ నేను హెచ్ఓ సిల్క్ అని చెప్పి పెడుతున్నానండి. షాప్లో కూడా మనకి హెచ్ఓ సిల్క్ అనే చెప్పారు, మాకు ఏదైతే నేమ్ చెప్పారో అదే నేమ్తో పెడుతున్నాము. But each and every sari ఉన్నది అసలు మీరు నమ్మరనమాట, ఎక్స్క్లూజివ్ పీసెస్ అండి. సో లైట్ పిస్తా కలరు అండ్ ఇదైతే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి పీస్. సెల్ఫ్ బ్లౌజే వచ్చింది. సో శారీ ఓవరాల్ వచ్చేసరికి ఇలాగా మీనాతో ఇలా వచ్చింది, మంచి లైట్ గ్రీన్ కలర్ అండి. ఈచ్ అండ్ ఎవ్రీ శారీ చాలా బాగున్నాయండి. ఓకే అనుకున్న వాళ్ళు అసలు మిస్ చేసుకోకుండా తీసుకోండి. And one more beautiful sari అండి, onion pink colour, brocade style blouse అయితే ఇచ్చారు. శారీ ఓవరాల్ వచ్చేసరికి పళ్ళు పాట అండి. అసలు ఎంత బాగుంది తెలుసా పీసు, అసలు ఎన్ని రోజులు ఎందుకు పెట్టలేదు అనిపిస్తుంది నేను ఈ చీరలో, చాలా బాగుంది. అండ్ స్కై బ్లూ కలర్ అండి, అసలు పెట్టుంటే మినిమం 100 పైన అమ్మి ఉండేవాళ్ళం అండి మనం. 200 పీసెస్ దాకా అమ్మి ఉండేవాళ్ళం మేము ఫస్ట్లోనే పెట్టుంటే. ఇప్పుడు వెండర్ దగ్గర కూడా స్టాక్ అయిపోయింది, ఇంక మనం చేసేది కూడా లేదు, ఉన్నది అమ్ముకోవడం అంతే. సో ఆరెంజ్ కలర్ అండి. సో ఆరెంజ్, దీనికి బ్రకెట్ స్టైల్ బ్లౌజ్ ఇచ్చారు. మీకు శారీ ఓవరాల్ వచ్చేది ఇదిగోండి ఇట్లా. పళ్ళులో గ్రాండ్గా ఉన్నాయి, బ్లౌజెస్ బాగున్నాయి. ఏ శారీకి తగ్గట్టు ఆ శారీకి బ్లౌజెస్ వచ్చాయండి. ఇది కమలా ఆరెంజ్ ఉంటుంది కదా, సో ఆ కలర్ అనమాట. అసలు ఎంత బాగున్నాయి చీరలు అంటే అంత బాగున్నాయండి. ఎక్స్క్లూజివ్ పీసెస్. చాలా రోజులైంది మనం తీసుకుని, అసలు ఇప్పుడు దాకా పెట్టనే లేదండి. పళ్ళు పాటు చూడండి ఎంత గ్రాండ్ ఉందో. బ్లౌజ్ బ్రొకెట్ స్టైల్ అయితే ఇచ్చారు. ఈ శారీ ఓవరాల్ లుక్ కూడా సూపర్గా ఉంది. కలనేత షేడ్స్ అండి, అన్నీ కూడా మీకు కలనేత షేడ్సే ఉంటాయి. మళ్ళీ ఇలా మనం ఎంత నిజాయితీగా అమ్మినా ఒక్కొక్కళ్ళు మేము ఫోన్లో అది చూడలేదు వేరేది పంపించారు, అసలు కాదండి. కలనేత షేడ్లు అంతే, ఇంకా ఫోన్కి ఒకలాగా రియల్లో ఒకలాగా ఉంది అంతే. సో దీనికి బ్లౌజ్ అయితే not available అండి. మీ దగ్గర ఏదైనా బ్లౌజ్ ఉంటే వేర్ చేయండి. దీనికైతే బ్లౌజ్ అయితే లేదు. జస్ట్ 899 అండి. ఒక 100 కంటే ఎక్కువ తగ్గించలేను, 899. సో ఇది బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు, భలే ఇచ్చాడు బ్లౌజు. పింక్ కలర్ వదిలేము, పింక్ కలర్ ఇది కూడా పట్టు చెంగు వచ్చేసరికి మీకు ఒక అర మీటర్ ఉంటుందండి. మంచి పింక్ అండ్ రోజ్ పింక్ బాగుంది కలర్, చాలా బాగుంది రోజ్ పింక్. అది కాదు వేసింది మనం బాక్సులు బాక్సులు వేసాం గ్రీన్ కలర్. సో పిస్తా కలర్లోనే మనకి లహరియా ప్యాటర్న్ అండి. మీకు ఏ ప్యాటర్న్ నచ్చితే ఆ ప్యాటర్న్ సెల్ఫ్ డిజైన్ అయితే ఇచ్చారు. ఇదిగో బ్లౌజ్ వచ్చేటికి మీకు సెల్ఫ్ డిజైన్ అయితే ఇచ్చారు. మీనా వీవింగ్ కూడా ఉంది. శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. భలే లైట్ వెయిట్ ఉన్నాయండి చీరలు అయితే మాత్రం ఎంత బాగున్నాయో. ఇది ఆల్రెడీ మీరు చూసారండి. ఇవి 2 పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. Blouse and overall look sari. ఇది శారీ 999 అండి. అన్నీ దగ్గర దగ్గర కలర్సేనండి. మీరు ఏమంటే డిజైన్స్ని బట్టి తీసుకోండి, మళ్ళీ చెప్తున్నాను డిజైన్స్ని బట్టి తీసుకోండి. అసలు కలర్ ఉంది చూసారా, కొంచెం స్కిన్ టోన్ ఉన్న వాళ్ళు కడితే చీర ఎక్కడ కొన్నారని అడగాల్సింది ఎంతమందిలో ఉన్నా, అంత బాగుంది కలర్. సో ఆరెంజ్ కలర్ అండి, బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్. బ్లౌజు చక్కగా బ్రకెట్ స్టైల్ అయితే ఇచ్చారు. శారీ ఓవరాల్ లుక్ వచ్చి ఇలాగ ఉంది. ఈచ్ వన్ శారీ 999 అండి. వాటికి ఉంటే మాత్రం మిస్ చేసుకోకుండా తీసుకోండి, అంతకు మించి చెప్పేది లేదు. బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. So beautiful peach mixed orange అండి, ఇది కూడా సూపర్ ఉంది. ఇది బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ ఇచ్చారు. సో శారీ మాత్రం అదిరిపోయిందండి బాబు, చాలా బాగుంది శారీ. సో ఇది కూడా వచ్చేటప్పటికి మీకు నేరేడు కలర్లోనే డిఫరెంట్ కలర్ అండి బ్లౌజు. శారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది మీకు. లహరియా ప్యాటర్న్, మీనా వీవింగ్.
ఇంకా కలర్స్ కూడా ఏమీ లేవు, ఉన్న చీరలు కూడా ఇవే, రీస్టాక్ కూడా కావు, ఇంకొక వీడియో కూడా రాదు. ఇవే కలెక్షన్, ఇవే కలర్స్, ఇవే అవైలబిలిటీలో ఉన్న స్టాక్ కూడా ఇది మాత్రమేనండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. నాకు తెలిసి అండ్ బ్యూటిఫుల్ క్వాలిటీ అండి. మీ అందరికీ బాగా అర్థం అవ్వాలి క్లాత్ అంటే హెచ్ఓ సిల్క్ అండి, అదే కాయిన్ చేసుకోండి. క్వాలిటీ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంది. 999 ఫ్రీ షిప్పింగ్లో మీకు ఇంత మంచి కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.